ఒక ఊళ్ళో అనగనగా ఒక ఊళ్ళో ఒక రాముడు ఉన్నారంట.
ఉమ్, ఉమ్, రాముడు,
రాముడు ఏం చేశారు?
సీత,
సీత, లక్ష్మణుడు,
ఉమ్,
సీతమ్మ,
ఉమ్.
అమ్
వాళ్ళు ముగ్గురు ఎక్కడున్నారు?
అప్పుడు లక్ష్మణుడు అమ్మ,
ఉమ్,
లక్ష్మణుడు సీతమ్మ, ఇప్పుడు రామ్ రాముడు చెల్లి, అందరు ఉన్నారు.
ఉమ్, ఉమ్.
అప్పుడు రా రాముడు అప్పుడు లక్ష్మణుడు కోపం ఉంది.
రావణుడు చెల్ల, రాముడు చెల్ల?
అప్పుడు ఒక మర్రి చెట్టు మీద ఒక రాము ఒక లక్ష్మణుడు తెచ్చుకుని అని ఏసుతున్నాడు.
ఎవరు?
ఎవరంటే
నేనేం చెప్తున్నా, నువ్వేం చెప్తున్నావు?
కాదు కాదు, రా రాముడు ఉన్నారు కదా.
ఒక ఊర్లో ఒక రాముడు, సీత, లక్ష్మణుడు ఉన్నారని చెప్పానా? లక్ష్మణుడు అప్పుడు ఏమైంది? రాముడు,
అప్పుడు లక్ష్మణుడు అప్పుడు
నేను చెప్పేది వినవు, నువ్వు చెప్పేది నేను వినాలి.
కాదు కాదు, అప్పుడు ఏం జరిగింది? ఒక ఒక పోటీ జరిగింది.
పోటీ కాదు, నేనేం చెప్పాను? లేడు కనిపించింది, బంగారు లేడిని తెమ్మంది సీతమ్మ అని చెప్పానా? సీతమ్మ
బంగారు లేడిని
తీసుకురావడానికని రాముడు
తీసుకురావని రాముడు అని ఇప్పుడు అసీ సీతమ్మ అడిగింది.
ని- ఉమ్, ఉమ్,
అడిగితే ఏమిద్ది?
ఉమ్.
అప్పుడు
బంగారు లేడిని తీసుకురావడానికి చెప్పు, నేను చె-
అప్పుడు బంగారు బంగారు మీద బంగారు మీద
బంగారు లేడి
బంగారు లేడి తీసుకురాకి వెళ్ళాడు రాముడు.
ఉమ్,
రాముడు వెళ్తే
ఉమ్,
అప్పుడు ఒక దారి తప్పిపోయాడు.
ఉమ్. దాని దారి తరిపోతే లక్ష్మ లక్ష్మణాని కేకేశాడు అనమాట అప్పుడు రాముడు కదా.
అప్పుడు మళ్ళీ ఇంకో దారికి వెళ్ళాడు. లక్ష్మణుడు కేకేసే, లసమ్మ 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 అని మీసారు.
ఉమ్, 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 ఉమ్. పిలిస్తే అప్పుడు లక్ష్మణుడు ఏమన్నాడు?
ఆ రా ఆ రామ వస్తున్నాను ఎక్కడ?
ఉమ్, వస్తున్నాను. ఉమ్, ఆ, ఉమ్, ఉమ్.
ఇప్పుడు
అమ్మ సీతమ్మ, ఈ గీత గీశారు, ఈ గీత దాటకండి.
అమ్మ సీతమ్మ, రాముడు గీత,
లక్ష్మణుడు గీత గీశాడు.
లక్ష్మణుడు ఒక బండరాయి ఒక బండరాయి ఒక గోవ దగ్గరుందా బండరాయి జరిపి, ఇంత బండరాయి, ఆ బండరాయి జరిపి ఇప్పుడు ఆ బండరాయి మీద ఒక గీత గీశారు.
ఉమ్. బండరాయి మీద కాదు, సీతమ్మ ఉన్న బ గృహానికి ముందు ఒక గడపకి ముందు ఒక గీత గీశాడు.
గడప ముందు అప్పుడు గూడు గీశారు.
ఒక గీత గీశాడు అనమాట. తన బాణంతో ఒక గీత గీశాడు.
అప్పుడు అప్పుడు ఒక డాష్ పెట్టి ఇలా ఇలా అని ఇలా అని గీత గీశాడు.
గీత గీసి ఇది దాటి రావమాకండి చెప్పు, ఇది దాటి రామాకండి సీతమ్మ,
గీత గీసి దాటి రావకండి సీతమ్మ అలా అన్నాడు లక్ష్మణుడు.
నేను నేను వెళ్ళి అన్నయ్యని తీసుకొస్తాను.
నేను
దగ్గు వస్తుంది.
నేను వెళ్ళి అన్నయ్యని తీసుకొస్తా అలా అన్నాడు.
అప్పుడు ఎవరు వచ్చారు సీతమ్మ దగ్గరికి?
అప్పుడు సీతమ్మ దగ్గర ఒక అప్పుడు సీతమ్మ ఏం చేసింది? ఆ సీతమ్మ
ఇటు చూస్తూ మాట్లాడు.
ఆ సీతమ్మ ఆ సీతమ్మ ఒక గీతని the the అప్పుడు ద దాటింది. ఆ గీతని దాటింది సీతమ్మ.
ఎందుకు దాటింది సీతమ్మ గీత? ఎందుకు దాటింది?
దాటేమిది?
ఎందుకు దాటింది?
వద్దు,
ఎందుకు దాటింది సీతమ్మ? ఎవరు వచ్చారని దాటింది? రావణుడు వచ్చాడని దాటింది.
రాము రా రాముడు వచ్చాడుకో.
రావణుడు వచ్చి ఏమడిగాడు సీతమ్మని?
రాముడు వచ్చి రాముడు వచ్చి ఆ గీత ఆ గీత
అమ్మా భిక్షం వెయ్యండి.
అమ్మ బిచ్చమేయండి అలా అన్నాడు. అంటే ఏంటి?
అప్పుడు
ఏయను ఏయను అలా అన్నాడు. అలా అలా అంటే అలా అంటే లక్ష్మణుడికి కోపం వచ్చింది.
ఎవరన్నారు?
కోపం వస్తే
లక్ష్మణ్ లేడు కదా, లక్ష్మణ్ రాముని తీసుకురావడానికి వెళ్ళారు కదా.
లక్ష్మణుడు రాముడు అప్పుడు రా రాము నేను వెళ్ళి అన్నయ్య నేను వెళ్ళి అన్నయ్యని తీసుకొస్తా ఇట్లా నచ్చుకుని అన్నయ్య అన్నయ్య దగ్గరికి వెళ్ళి అని
దగ్గొస్తుంది.
రామ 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 రాముడి గొంతులో రాముడి గొంతులో ఒక లక్ష్మణుడు ఇరుక్కుపోయాడు.
అసలు రా అది కాదు, నువ్వు తప్పు చెప్తున్నావు.
ఇరుక్కుపోతే రామా రామా అలా అన్నారు. వస్తాడు ఎక్కడున్నారు లక్ష్మణ అలా అన్నాడు.
అది కాదు ఇప్పుడు సరే.
రామా నేను ఇక్కడున్నా రా
అప్పుడు ఎవరు అది సీ సీతమ్మని ఎవరు ఎత్తుకుపోయారు చెప్పు?
రామా రామా అలా అన్ని పిశారు, కేకలేశారు. సీతమ్మని జాంబవంతుడు ఉన్నారు కదా,
రావణుడు. రావణుడు.
రాముడు ఉన్నారు కదా, రాముడు ఉన్నారు కదా, ఆ సీతమ్మని తీసుకెళ్ళిపోయారు.
ఉమ్, ఉమ్,
రాముడు వచ్చి ఏది సీతమ్మ ఏది సీతమ్మ
ఉమ్, ఉమ్,
సీతమ్మ ఈ గీత ఈ గీతని దాటిందా
ఉమ్,
అలా అన్నారు లక్ష్మణుడు.
ఉమ్, ఉమ్,
అప్పుడు అన్నయ్య తీసుకొచ్చి అప్పుడు అడవిలోకి వెళ్ళారు.
ఉమ్. ఎతికారా రామ రామ సీతని?
సీతని ఇరికారు.
ఉమ్.
చక్ర చక్ర అలా అన్నారు.
అయ్యో, సీత ఎక్కడా అని అన్నారా?
అప్పుడు అప్పుడు కింద కూర్చుని అని ఏడుస్తున్నాడు
ఉమ్. ఎవరు?
రాముడు.
ఉమ్,
కాక లక్ష్మణుడు వేస్తే సీత సీతమ్మ వచ్చింది.
ఉమ్, ఇద్దరు ఏడుస్తున్నారా? సీతమ్మ రాలేదు. సీతమ్మ ఇలా రాముడు ఎత్తుకుపోయాడు కదా.
రా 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 అప్పుడు సీతమ్మ వచ్చింది.
రాలేదమ్మా. రా సీతమ్మని రాముడు ఎత్తుకుపోయాడు కదా.
సీతమ్మ
సీతమ్మ వాళ్ళకు.
రాముడిని ఎత్తుకుపోతే సీతమ్మ రాలా.
ఉమ్. అప్పుడు సీతమ్మ జాడ ఎవరు తెలిపారు?
ఎవరంటే ఒక భయంకరమైన సింహం వచ్చి ఎత్తుకుపోయింది.
ఉమ్. మళ్ళీ సింహం అంటావు. సీతమ్మ జాడ ఎవరు తెలిపారు? ఆంజనేయుల స్వామి, ఆంజనేయ స్వామి, హనుమంతుడు.
హనుమంతుడు ఎత్తుకుపోయారు.
ఉమ్. హనుమంతుడు సీతమ్మ దారి జాడ తెలిపారు.
గాలి తెలిపితే ఒక పక్షి పక్షి ఎగురుతూ వచ్చింది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు అప్పుడు
పక్షి పేరేంటి?
పెద్ద పక్షి
ఉమ్,
పెద్ద రెక్కలు ఉంటాయి కదా,
ఉమ్,
పెద్ద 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 రెక్కలు ఉంటాయి కదా,
ఉమ్. జటాయువు ఆమె పేరు జటాయువు.
జ జత ఉంది కదా, జత ఎగితే దానికి కాళ్ళు ఉంటాయి, కాళ్ళకి గోళ్ళు ఉంటాయి.
ఉమ్, ఉమ్,
చూచు బెడ్ చూచు చూడు చూడు ఇంతుంటాయి గోళ్ళు, ఇంతుంటాయి గోళ్ళు. అరే జత, అరే
ఉమ్. అంతేనా? ఉమ్.
జత బుద్ధి.
జటాయువు. ఉమ్.
అప్పుడు.